Hello అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇవాళ అయితే కార్తీక మాసం ఆఖరి రోజు, కార్తీక అమావాస్య. కార్తీక మాసం ఈ రోజుతో ఎండ్ అయిపోతుందండి. సో ఈ రోజు ఏంటంటే కార్తీక అమావాస్య రోజు కాలభైరవుడి దగ్గర కూష్మాండ దీపాలు పెడితే చాలా మంచిది, మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి అని చెప్తున్నారు కదా. మేమైతే టెంపుల్కి వెళ్ళేసరికి కాలభైరవుడి టెంపుల్ దగ్గర ఇలా అన్ని గుమ్మడికాయ దీపాలు, కూష్మాండ దీపాలు ఎంతమంది భక్తులు పెట్టారంటే అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. అలాగే అన్ని దేవుళ్ళు కూడా ఇక్కడ శివయ్య కానీ, కాలభైరవుడు కానీ, ఇంకా వేరే దేవతలు కానీ, దేవుళ్ళు కానీ ఎంత బాగా అలంకరణలు, అర్చనలు జరుగుతున్నాయంటే చూసేవరకు అసలు ఎంత ఆనందంగా అనిపించిందంటే, మీరు కూడా చూస్తారని నేను ఈ వీడియో అయితే తీసి పోస్ట్ చేస్తున్నానండి. కాలభైరవ పూజలు అయితే చాలా బాగా జరిగాయి. వేరే దేవుళ్ళు కూడా, శివయ్య కూడా చాలా బాగా జరిగాయి. ఈ దీపాలు మాత్రం అసలు ఎంత బాగా మొత్తం నిండిపోయాయండి దీపాలతో. Thank you for watching. Take care. ఓం నమః శివాయ. బాయ్.
అందరూ ఇంకా.